విజయవాడకి ఇచ్చిన హామీలు అంటే అసలు మర్చిపోయారు. విజయవాడ నగరానికి దుర్గగుడి అభివృద్ధి చేస్తాం, రెండు వందల కోట్లు ఇస్తాం. కార్పొరేషన్ అభివృద్ధి చేస్తాం, మూడు వందల కోట్లు ఇస్తాం. మెట్రో రైలు వేస్తాం, పరిశ్రమలు పెడతాం, ఫ్లైఓవర్ బ్రిడ్జీలు వేస్తాం. ఏమైనాయి? పదేళ్లలో TDP కానీ వైసీపీ కానీ BJP కానీ ఒక్క సంస్థ పెట్టారా? ఒక్క పరిశ్రమ పెట్టారా? ఒక్క ఎవరికైనా కొత్త ఉద్యోగాలు ఇచ్చారా? ఉన్న ఉద్యోగాలు ఊడబీకేస్తున్నారు. బ్రిడ్జీలన్నీ అలాగే ఉండిపోయినాయి. పైపెచ్చు హామీలు అమలు చేయకపోగా భారాలు మాత్రం వేశారు. అందుకే వీటి మీద కమ్యూనిస్టులుగా ఈ పార్టీలను నిలదీస్తాం. మేము రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చేటువంటి హామీ ఈ భారాలు తగ్గిస్తాం, భారాలకు వ్యతిరేకంగా పోరాడతాం. రెండోది, శ్రమజీవులందరికీ కార్మికులైనా ఉద్యోగులైనా లేదు చిన్న వ్యాపారులైనా వాళ్ళ శ్రమకి తగ్గినటువంటి ఆదాయం, జీతం రావాలి, వేతనం రావాలి. దానికి చట్టాలు చేయాలి, ఆ చట్టాలను అమలు జరపాలి. దీని మీద రాబోయే కాలంలో మేము ఈ ఎన్నికల్లో ఎజెండాగా చేస్తాం, పోరాడతాం. అందుకే ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్న సిపిఎం అభ్యర్థిగా నాకు సుత్తి కొడవల నక్షత్రం గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తాం. ఈ ఎన్నికల్లో కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్న BJP, వైసీపీ కొత్త హామీలు కురిపిస్తూ ఉన్నారు. కొత్త హామీలు ఇచ్చే ముందు పదేళ్లలో మోడీ గారు ఇచ్చిన హామీలు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఏం హామీలు అమలు చేశారు, ముందు దానికి సమాధానం చెప్పమని. అధికారులు లేనివాళ్ళు హామీలు ఇవ్వటం అదొక భాగం. అధికారంలో ఉన్నవాళ్ళు పాత హామీలు అమలు చేయకుండా కొత్త హామీలు ఇవ్వటం అంటే జనాలను ఇంకోసారి మోసం చేయటమే. ఇవాళ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కొత్త మేనిఫెస్టో ఇది ప్రజలను మభ్యపరిచే మేనిఫెస్టో, ప్రజలను మోసం చేసే మేనిఫెస్టో. అంతకుముందున్న పరీక్షలో ఫెయిల్ అయిపోయి ఈసారి నాకు వంద మార్కులు వస్తాయని నమ్మిస్తామంటే ఇంతకంటే ఇంకోటి లేదు. అందుకే మీరు అసలు రాబోయే కాలంలో నా రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేస్తారు, ఎక్కడ ఉద్యోగాలు ఇస్తారు, ఆదాయం ఎక్కడ పెంచుతారు, ఏమీ మాట్లాడాల. రెండోది, రాష్ట్రంలో అత్యధిక మంది జనం కార్మికులు, వ్యవసాయ కూలీలు. ఈ కార్మికులకు కానీ వ్యవసాయ కూలీలకు కానీ మీరు వాళ్ళ వేతనాలు, వాళ్ళ జీతం, వాళ్ళ ఆదాయం, వాళ్ళ కూలి పెరగటానికి ఏ ఒక్క పార్టీ మాట్లాడలా. మేము పెన్షన్లు ఇస్తాం, పథకాలు ఇస్తామని చెప్తున్నారు, ఇవ్వండి. కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ శ్రమకి తగినటువంటి విలువ కట్టి ఆ శ్రమకి తగినటువంటి వేతనం వచ్చే దాని గురించి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారా?
అటు స్కీమ్ వర్కర్లైనా, కాంట్రాక్ట్ కార్మికులైనా, అసంఘటిత కార్మికులైనా వాళ్ళ చట్టాలేంటి? చట్టాలే లేవు, కనీస వేతనాలు లేవు, దాన్ని అమలు జరిపే దిక్కు లేదు. మరి ఉన్నటువంటి నూటికి తొంభై మంది ఉన్నటువంటి వాళ్ళ ఆదాయం గురించి మాట్లాడలు, రైతులకు కావాల్సినటువంటి. అందుకే ఈరోజు కావాల్సింది శ్రమని గుర్తించాలి, శ్రమకు తగ్గ ఫలితం కావాలి. అటువంటి దాని మీద ఈ మేనిఫెస్టోలన్నీ మౌనం వహిస్తున్నాయి. అది లేకుండా మేము అది ఇస్తాం ఇది ఇస్తాం, మీ సొంత సొమ్ము ఇస్తున్నారా, జనం సొమ్ము? రెండోది, ఇవాళ కవరికి వేసిన భారాలేంటి, రాబోయే కాలంలో ఈ భారాలను ఏం చేస్తారు, సమాధానం చెప్పాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా విఫలమయ్యారు. మళ్ళీ ఇంకోసారి ఈ హామీలు నమ్మడానికి జనం సిద్ధంగా లేరు. ఇక మోడీ గారు పదేళ్ల నుంచి మాటలే, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి మోడీ గారు? వంద రోజుల్లో ధరలు తగ్గిస్తానంది ఏమైంది? గ్యాస్ బండి ఎందుకు పెరిగింది? నిత్యావసరాలు ఎందుకు పెరిగినాయి? ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానది ఏమైంది? ఢిల్లీని తలదన్నే రాజధాని ఏమైంది? విభజన చట్టానికి సంబంధించిన విషయాలు ఏమైనాయి? ఈ హామీలన్నీ ఇవాళ మోడీ గారే కాదు, మోడీ గారితో జతకట్టిన Chandrababu నాయుడు గారు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే మాది ఎన్డీఏ కూటమి అంటున్నారు, మరి కూటమి ముందు సమాధానం చెప్పండి. కాబట్టి అటు BJP TDP కూటమి, ఇటు వైసీపీ, వీళ్ళిద్దరూ కూడా ప్రజలను మభ్యపరుస్తున్నారు. రాబోయే కాలంలో డబ్బు ఆశ చూపి, పథకాల ఆశ చూపి ఓట్లు గుంజుదాం తప్ప చిత్తశుద్ధి మాత్రం లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ ఆదాయం పెంచండి, వాళ్ళ మీద సొంత డబ్బులు ఇవ్వాల్సిన అవసరం, వాళ్ళకి ఉద్యోగ ఉపాధి చూపించండి, శ్రమకు తగ్గ జీతం ఇవ్వండి, శ్రమకు తగ్గ ఆదాయం ఇవ్వండి. మీరిచ్చేదేంటి? ఆ ఒక ఆ పరిస్థితి ప్రభుత్వాలు చేయాలి. ఇటు కేంద్రము చేయట్లా, రాష్ట్రము చేయట్లా. అందుకని రెండు ప్రభుత్వాలు దించండి.